ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో దర్శించే పవిత్ర క్షేత్రం శ్రీ భీమవరం మావుళ్ళమ్మ ఆలయం దర్శనం. ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర, స్థల పురాణం, ఉత్సవాలు, ప్రత్యేకతలు అన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్న ఈ ఆలయం ఏలూరు నుండి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం మోటుపల్లి వారి వీధిలో వేప, రావి చెట్ల కలిసిన ప్రదేశంలో వెలిసింది. అందుకే ఈ అమ్మవారిని మామిళ్ళమ్మ అని పిలిచేవారు. కాలక్రమంలో మామిళ్ళమ్మ మావుళ్ళమ్మగా మారింది. ఈ అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం చూస్తే శ్రీ మావుళ్ళమ్మ తల్లి క్రీస్తు శకం 1200 ప్రాంతంలో వెలిసారని స్థానికులు చెబుతారు. కానీ ఈ ఆలయానికి చారిత్రాత్మక ఆధారాలు 1880 నుండి లభ్యమయ్యాయి. పూర్వం గ్రామ ప్రజలు ఈ అమ్మవారిని Gramadevata గా పూజించేవారు. భీమవరానికి చెందిన మారేళ్ల మాచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు స్వప్నంలో దర్శనమిచ్చి తన స్థానం తెలిపారని అంటారు. అప్పుడు వెతికితే అక్కడ శ్రీ మావుళ్ళమ్మ శిలావిగ్రహం లభించింది. తదుపరి తరం వారు ఆదివారం బజారు ప్రాంతంలో ఆలయ నిర్మాణం ప్రారంభించారు. ఇక్కడ విగ్రహ నిర్మాణ విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. ఒకసారి వరదలతో అమ్మవారి విగ్రహం శిథిలమయ్యింది. అప్పుడు తాతవోలు నాగభూషణాచార్యులు విగ్రహాన్ని, గర్భాలయాన్ని తిరిగి సన్నద్ధం చేశారు. అమ్మవారు మొదట ప్రళయ భీకర స్వరూపిణిగా ఉండేవారు. దీంతో గంది నరసన్న కుమారుడు అప్పారావు గారు విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దారు. ఆలయ ద్వారాల వద్ద రెండు ద్వారపాలక కన్యల విగ్రహాలు కూడా నిర్మించి ఆలయానికి ప్రత్యేక శోభను చేకూర్చారు. ఆలయ సాంస్కృతిక విశేషాలు. ఈ ఆలయం కొందరికి పూర్వీకులకి అత్తింటికి, కొందరి పుట్టింటి దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. వెంటే వెంకటస్వామి వంశం, అల్లూరి భీమరాజు వంశం, గ్రంథి అప్పన్న వంశం ఈ కుటుంబాలు ఇప్పటికీ ఉత్సవాల్లో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. పూజలు, ప్రసాదం, అన్నదానం ప్రతిరోజు భక్తులకు ఉచితంగా PulihoraPrasadam అందిస్తారు. ఈ ఆలయం దగ్గర నిత్యాన్నదానం కూడా కొనసాగుతుంది. ప్రతిరోజు సహస్రకుంచం కుంకుమార్చన, చండీ హోమం, ప్రాతకాల పూజ, బాలభోగ నివేదన, సాయంత్రం పంచహారతి, వేదపారాయణం ప్రతిరోజు ఈ పూజలను ఘనంగా వైభవంగా జరుపుతారు. ఉత్సవాలు జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుండి నెల రోజుల పాటు జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తారు. నవరాత్రుల్లో అమ్మవారు రోజుకో అవతారంలో దర్శనమిస్తారు. అష్టలక్ష్మి అలంకారాలు చివరి 8 రోజుల్లో విశేషంగా జరుగుతాయి. ముగింపు రోజున వేలాది మంది అన్న సమారాధన జరుగుతుంది. ప్రతి ఏడాది జనవరి 13 నుంచి 40 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు దేవస్థానం, పండ్లు, కూరగాయల వ్యాపార సంఘాల వారు, ఉత్సవ కమిటీ కలిసి అధిక వ్యయంతో ఏర్పాట్లు ఘనంగా నిర్వహిస్తారు. ఇంతటి చారిత్రాత్మక పవిత్రమైన భీమవరం శ్రీ మావుళ్ళమ్మ ఆలయం ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కసారైనా దర్శించాల్సిన పవిత్ర క్షేత్రం. ఈ ఆలయ విశేషాలు మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ Renuka Kakinada Vlogsను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక కొత్త విశేషంతో కలుద్దాం. ధన్యవాదాలు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం నుంచి ప్రధాన అర్చకులు మల్లికార్జున మాట్లాడుతున్నాను. పూర్వం ఈ ప్రాంతం అంతా కూడా మామిడి చెట్లు, రావి చెట్లు, మర్రి చెట్లతో నిండి ఉండేది ఈ ప్రాంతం అంతా కూడా. ఈ ప్రాంతంలో అమ్మవారి మామిడి తోపులో వెలిసారు కాబట్టి మామిళ్ళంబ అనే నామకరణంతో అమ్మవారిని ఇక్కడ సుదూరంలో పూరుగుడి అని చెప్పి ఒక పూరిపాక వేసి అక్కడ అమ్మవారిని ముందుగా ప్రతిష్ఠించడం జరిగింది. తదనంతరం ఊర్లో ఉన్న పెద్దలందరూ కలిసి అమ్మవారికి ఒక గుడి కట్టి అమ్మవారిని మంచి విగ్రహం కింద మలచాలని చెప్పి నిర్ణయించుకున్నప్పుడు ఇక్కడ కాలకూరు గ్రామంలో ఉన్న తాతవాళ్ళ నాగభూషాచార్యని ఒక శిల్పిని తీసుకొచ్చి అమ్మవారిని విగ్రహం తయారు చేయమన్నప్పుడు అమ్మవారిని పూర్వం గానుగు సున్నం ఇసుకతోటి అమ్మవారి విగ్రహం తయారు చేయడం జరిగింది. ఇక్కడ అమ్మవారి విగ్రహంలోని విశేషం ఏంటంటే కపాలమాలతో ఉంటారు అమ్మవారు. శిల్పికి అమ్మవారి కల్లో కాళికామాత రూపంలో సాక్షాత్కరించారు కాబట్టి అమ్మవారి కపాలమాలతోటి అమ్మవారిని తీర్చిదిద్దడం జరిగింది. అలాగా ఇక్కడ ఒక గుడి కట్టి ఇక్కడ అమ్మవారిని విగ్రహంలో అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. 1965-66 సంవత్సరంలో కీర్తిశేషులు మా తండ్రి గారైన మద్దిరాల శర్మ గారు గుడిలోకి అర్చకత్వానికి నియమించడం జరిగింది. ఆయన తదనంతరం నేను ప్రధాన అమ్మవారి సేవలో ఉన్నాను. ప్రతినిత్యం కూడా అమ్మవారిని 5 గంటలకి ఆలయం తెరవబడుతుంది. ఆలయంలో అమ్మవారి సంప్రోక్షణ చేసి ఆలయం అంతా కూడా అమ్మవారి ప్రత్యేక పూజ, కుంకుమ పూజ చేసి బాలభోగ నివేదన, అలాగే 9 గంటల సహస్రనామ కుంకుమ పూజ, అవసర నివేదన పెట్టి మధ్యాహ్నం 12 గంటల అమ్మవారికి మహానివేదన పెట్టడం జరుగుతుంది. తదనంతరం ఒక గంట సేపు విశ్రాంతినిచ్చి మళ్ళీ భక్తులందరూ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమ్మవారి ఉపాలయం ఉన్న వినాయక స్వామి వారికి 5:30 పంచాహార సేవ జరుగుతుంది. అలాగే సాయంత్రం 6 గంటలకు అమ్మవారికి విశేషమైన పంచాహార సేవ జరుగుతుంది. ఈ పంచాహార సేవలో అమ్మవారికి ఓంకారహారతి, నాగహారతి, కుంభహారతి, సింహహారతి, నక్షత్రహారతి, చివరిగా కర్పూర నీరాజన చేయడం జరుగుతుంది. తదనంతరం మంత్రపుష్పం, అలాగే వేదస్వస్తి, అలాగే 7 గంటల అమ్మవారికి సహస్రనామ కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. తదనంతరం 9 గంటలకి ఆలయం మూయబడుతుంది. ఇవి ప్రతిరోజు కూడా జరిగే కార్యక్రమాలు. అలాగే ఇందాక చెప్పినట్టుగా అమ్మవారు మొదటగా అమ్మవారి ఆలయం నిర్మించినప్పుడు మామూళ్ళమ్మని నామకరణం చేయటం జరిగిందని చెప్పాను ఇందాక మీకు. అమ్మవారిని మామూళ్ళమ్మ అలాగా నామకరణం చేసి అమ్మవారిని ప్రతిష్ఠించిన వెంటనే ఇక్కడ ఉండే ప్రజలు సుదూర గ్రామాల, వివిధ రాష్ట్రాలకి, వివిధ ప్రదేశాలకి, వివిధ దేశాలు వెళ్ళి మా ఊరమ్మ, మా ఊళ్ళమ్మ అని చెప్పడం వల్ల అమ్మవారు మామూలమ్మలాగా మావుళ్ళమ్మగా నామకరణం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారికి 2 సార్లు విశేషమైన జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. జనవరి నెలలో అమ్మవారి దేవస్థానం వారి సహకారంతో నూరుళ్ళి కూరగాయల పంట వర్తక సంఘం వారి ఇద్దరు కలిసి సంయుక్తంగా జాతర మహోత్సవం జరుగుతుంది. అలాగే ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో జాతర మహోత్సవం జరుగుతుంది. అలాగే 2 సార్లు అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సంవత్సరానికి విశేష పూజలు చేస్తూ ఉంటాం. తదనంతరం జ్యేష్ఠ మాసంలో రెండోసారి జాతర మహోత్సవం జరుగుతుంటుంది. అలాగే ఆషాఢ మాసంలో శాకాంబరి అలంకరణ చేయడం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు కూడా అమ్మవారి విశేషమైన అలంకరణలు, విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. మూడో శుక్రవారం నాడు భీమవరంలో నివసించే ప్రాంతంలో నివసించే మహిళలే కాకుండా దగ్గరలో ఉన్న ప్రజలందరూ, మహిళలందరూ కూడా పాల్గొని సుమారు 2000 నుంచి 3000 మందికి వరకు కూడా కుంకుమ పూజలో పాల్గొనడం జరుగుతుంది. మహిళలందరి చేత కూడా సామూహికంగా కుంకుమ పూజ చేయించడం జరుగుతుంది. అది మూడో శుక్రవారం రోజు చేస్తాం. అలాగే నవరాత్రులు, దేవీ శరన్నవరాత్రుల్లో 9 రోజులు కూడా అమ్మవారికి నవదుర్గ అలంకరణ చేయడం జరుగుతుంది. ఆ టైంలో కూడా విశేషమైనటువంటి అమ్మవారికి స్వరూపమైన గరగన పెట్టి ప్రత్యేక పూజలు, లక్ష కుంకుమార్చనలు, అలాగే కళావేదిక మీద చండీ హోమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఆశ్వీజ పౌర్ణానికి అమ్మవారికి మాలాధారణ కార్యక్రమం జరుగుతుంది. 17 సంవత్సరాల నుంచి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది 18వ సంవత్సరం అమ్మవారి మాలాధారలోకి ప్రవేశం జరుగుతుంది. ఇది 41 రోజులు దీక్షా కార్యక్రమం ఉంటుంది. ఇవి సంవత్సరం పొడుగుగా జరిగే కార్యక్రమాలు. దీంట్లో ఇందాక చెప్పినాడు జనవరి నెలలో అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేయడం జరుగుతుంది. నెల రోజులు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి జనవరి నెలలో. చివరి 10 రోజులు కూడా అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేయడం జరుగుతుంది.
అలాగే ప్రతి పౌర్ణానికి, ప్రతి అమావాస్యకు కూడా అమ్మవారి కళాకమే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయి. ఇవి ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు, విశేష అలంకరణలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రలుగా కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.
మేము విజయనగరం నుంచి అమ్మవారి దర్శనం కోసం వచ్చాము. ఇక్కడ సహృదయులు సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ గారు అనేక దేవాలయాల్లో సేవలు అందించి ఈ మావుళ్ళమ్మకు కూడా సేవలు అందించడానికి ఆయన వచ్చారు. 2 సంవత్సరాలుగా చక్కని కార్యక్రమాలు ఆయన హయాంలో జరిగాయి. వారు మాకు చిరపరిచితులు. వారి హయాంలో దర్శనం చేసుకోవడానికి రావడం, సిబ్బంది అందరూ కూడా చక్కని దర్శనాన్ని ఇప్పించారు. అలాగే మేము ఇంతవరకు ఎంతోమంది సెలబ్రిటీసు, మహామహులు, పండితులు, కళాకారులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని తరించడం అన్నది మేము వార్తలుగా వింటుంటాము. కానీ మేము స్వయంగా అమ్మవారిని మమ్మల్ని రప్పించిందని అనుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి నోట అమ్మవారు మహత్తు గల మా అమ్మవారు, ఏది కోరితే అది జరుగుతుంది. అలాగే తను ఎవరిని రప్పించాలో రప్పిస్తుంది. అయితే నేనైతే రచయితగా, జర్నలిస్ట్గా యాక్టివిటీస్ ఉన్నవాడిని. అనేక దేవాలయాలకు వెళ్ళి అమ్మవార్ల గురించి, ఆ కోవిల దేవాలయాల గురించి, కోవిల దేవతల దేవుళ్ళ గురించి నా బాణిలో కథ రాసుకోవడం, ప్రతి సంవత్సరం ఆ ఉత్సవాల్లో ప్రచురించడం, అలాగనే కొన్ని పాటలు కూడా రాయడం. శ్రీ పైడితల్లమ్మ వారి మీద పాట కూడా రిలీజ్ చేశాను. అలాగే రామతీర్థాలు ఇవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఈ అమ్మవారిని కూడా దర్శిస్తే బాగుండు అనుకుంటే అమ్మవారే చక్కగా నన్ను రప్పించింది. నగేష్ గారి హయాంలో వారు ఎంత సహృదయులు అంటే మీడియాను కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ మీడియా ద్వారా చక్కని ప్రచారాన్ని ఇస్తూ ఆ దేవాలయాలకి శోభను తీసుకొస్తుంటారు. అటువంటి అదృష్టాన్ని కలిగింది. అమ్మవారు చక్కని రూపం, ఆ స్వర్ణశోభితమైన స్వరూపం, నిత్యము స్వర్ణంతో అలంకరించబడ ఉండడం అనేది అన్ని ఆలయాల్లో జరగదు. కానీ అరుదుగా చక్కగా అందంగా జరిగిన ఒక ఏకైక ఆలయంగా దీన్ని మనం భావించవచ్చు. అందులో భీమవరం ఒక చక్కని చైతన్యం ఉన్న ప్రదేశం. ఇక్కడ 60 సంవత్సరాల వేడుక కూడా జరిగిందని మొన్ననే వార్తల్లో చూడడం జరిగింది. ఈ అమ్మవారు ఒకప్పుడు మావుళ్ళమ్మగా, అంటే మామిడి తోటలో తొలి రూపం, తొలి కోవిల అక్కడ ఏర్పాటు చేయడం, తరువాత దినదినాభివృద్ధి చెంది ఇక్కడికి టౌన్కి తీసుకురావడం, ఇప్పుడున్న ప్రదేశంలో ఈ చక్కని స్వరూపంలో ఈ చక్కని అవకాశంలో ఈ అమ్మవారి దర్శనం అందరికీ కలిగిస్తున్నారు. ఇటువంటి పరిస్థితిలో 60 సంవత్సరాల వేడుక కూడా ఇటీవల మా నగేష్ గారు పెద్దల హయాంలో జరగడం, వాటిని మేము చూసి తరించి, అంటే వార్తల ద్వారానే చాలా ఆనందించాం. ఆ అమ్మవారిని ఈ రోజున ఇలా దర్శించుకున్నందుకు మేము చాలా ఆనందిస్తూ మన ఆ రేణుకా ఛానల్ వారికి, మీ అందరికీ, ఆలయ సిబ్బందికి, అర్చక బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you. మాత జయ హో జయ జయ హో. భీమవర నివాసిత మహామహిమాన్విత సకల జన సమన్విత కరుణరస ప్రవాహిత విశాల నేత్రయుత. ఎందుకంటే అమ్మవారు నేత్రాలు చాలా విశాలంగా ఉంటాయి, అదే ప్రథమం. కాంచన వర్ణ ప్రకాశిత, బంగారు వర్ణంతో ప్రకాశిస్తుంది అమ్మవారు. శ్రీ మావుళ్ళమ్మ మాత జయ హో జయ జయ హో. నిత్య స్వర్ణ శోభిత పసుపు కుంకాల పూజిత అవనిలో అద్భుత చరితన అపరాజిత ఘనతగల దేవత సర్వలోక సంచారిత శ్రీ మావుళ్ళమ్మ మాత జయ హో జయ జయ హో. వంగదేశ కాళివమ్మ ఉత్కలాన గౌరివమ్మ మధుర మీనాక్షివమ్మ కంచిన కామాక్షివమ్మ అనగాదేవమ్మ ఓ విజయనగర పైడమ్మ ముగ్గురమ్మలొక్కటైన మా దుర్గమ్మ ముగ్గురమ్మలొక్కటైన మా దుర్గమ్మ ముల్లోకాలేలేటి మావుళ్ళమ్మ శ్రీ మావుళ్ళమ్మ.
శ్రీ మావుళ్ళమ్మ మాత జయ హో జయ జయ హో. కళలకు నెలవైన తల్లి మా కల్పవల్లి, కవిగాయక కమనీయత లాలించు తల్లి, పసిబిడ్డల ఓలె మమ్ము లాలించు తల్లి, సరిదారిన మమ్ము నడిపి పాలించు తల్లి. శ్రీ మావుళ్ళమ్మ జాత శ్రీ మావుళ్ళమ్మ మాత జయహో జయ జయహో. గోదావరి తీరాన వరి పండగ చేసి, రైతు ఇంట ప్రతినిత్యం పండగ చేసి, వర్తక వాణిజ్యాలను వర్ధిల్లజేసి, భీమవరమున లేమిని తరిమావమ్మ, భక్తుల కోరులల్లా వసగావమ్మ. భీమవరమున లేమిని తరిమావమ్మ, భక్తులు కోరినదల్లా వసగావమ్మ. శ్రీ మావుళ్ళమ్మ మాత జయహో జయ జయహో. అర్చకులు అధికారుల సేవలు పొంది, అర్చకులు అధికారుల సేవలు పొంది, నిత్య పూజలు వార్షిక జాతరలంది, ఆరు పదుల వేడుకలు అందితివమ్మ, అన్ని మదుల ఆనందం నింపితివమ్మ. శ్రీ మావుళ్ళమ్మ మాత జయహో జయ జయహో. అమ్మ రూపు అణువణువు సౌందర్యమే, అమ్మ నిజంగా సౌందర్యమే. అమ్మ చూపు కురిపించును కారుణ్యమే. అమ్మ చూపే ప్రధానం. ఇక్కడ అన్ని విగ్రహాల కంటే అమ్మ చూపే ప్రధానం, ప్రత్యేకం. అమ్మ రూపు అణువణువు సౌందర్యమే, అమ్మ చూపు కురిపించును కారుణ్యమే. మరుజన్మన దివ్యనైనా బహుపుణ్యమే, మరుజన్మన దివ్యనైనా బహుపుణ్యమే. నే కావాలనుకుంటే నీకు నీరాజనమే, నే కావాలనుకుంటే నీకు నీరాజనమే. శ్రీ మావుళ్ళమ్మ మాత జయహో జయ జయహో. మీ యాగంటి రవి కళారవి, రచయిత పాత్రికేయుడు. శ్రీ బుద్ధ మహాలక్ష్మి నగేష్ గారు సహాయ కమిషనర్ అండ్ కార్యనిర్వహణాధికారి వారి సామోద సద్భావంతో శ్రీ ఏడిద వీర్రాజు గారి అభినందన వందనాలతో సమర్పణ. జై మావుళ్ళమ్మ.